ના ના ઉપર ગા કોટવા છે પોટુનો કોટવા આગળ ના ના રામજીદરે લેડા રાડા રચીન આગળ ના ને મટકોર પોટુ ચંદ્રના કીવડકો आहिले तेही गरे मुकै भनेर सराहा भएन सराहा भनेर नभने चाहना सराहा कराक न तराई तारा एम पिन बेलम नै दुबार एक दुबार नंदा चक्र चक्र जी भिएछ या नै बेला म छ आेर भेटिन्छु जङ्गल हुन्छ यार 谢谢。 తీసి పండుగ అందాపూర్ తండాలో ఈరోజు ప్రతి సంవత్సరం కూడా ఘనంగా నిర్వహించుకోవడం జరుగుతుంది ఈ తీజ్ పండుగ కార్యక్రమంలో లంబడ గిరిజన సాంప్రదాయ పద్ధతులు అతిపెద్ద పండుగ తీజ్ పండుగ ఈ తీజ్ పండుగ ప్రభుత్వ పరంగా గుర్తించాలని లంబడ గిరిజనులు కోరుతూ ఉన్నారు ఈ విషయాన్ని గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి దృష్టికి తీసుకుపోయి లంబాడ జాతి గిరిజన జాతికి అతిపెద్ద పండుగైనటువంటి ఈ తీజ్ పండుగ ఉత్సవాలను ప్రభుత్వ పరంగా జరుపుకునే విధంగా మరి ఈరోజు కృషి చేయడం జరుగుతుందని సందర్భంగా నేను తెలియజేస్తూ ఈ తీజ్ ఉత్సవాల్లో తొమ్మిది రోజులు మరి చిన్నారులు ఏ కోరికలైతే కోరుకుంటారో ఆ కోరుకున్నటువంటి కోరికలన్నీ తొమ్మిది రోజులు నిష్టగా ఉండి మొలకలు పెంచి అదేవిధంగా ఈరోజు ఈ యొక్క తీజ్ ఉత్సవాలను జరుపుకున్నటువంటి సందర్భంలో మరి వాళ్ళ సాంప్రదాయ పద్ధతిలో గిరిజన లంబాడ సాంప్రదాయ పద్ధతిలో ప్రతి సంవత్సరం ఈ దండాలో తీజ్ ఉత్సవాల్లో కూడా నేను అనేక సార్లు కూడా పాల్గొనడం జరిగింది మీ యొక్క ఈద్ ఉత్సవాల్లో అందరికి కూడా మళ్ళీ సంవత్సరం వరకు విజయవంతంగా సక్సెస్ఫుల్గా అందరికీ శుభం జరగాలని ఏదైతే చిన్నారులు కోరినటువంటి కోరికలు మంచి చదువులు చదువుకొని ఉద్యోగాలు వచ్చే విధంగా ఉద్యోగాలు వచ్చి వాళ్ళ యొక్క సంసారము పెళ్లి చేసుకొని విజయవంతంగా ఉండే విధంగా చూడాలని ఈ సందర్భంగా నేను కోరుకుంటూ ఈ తండాకు అవసరం ఉన్నటువంటి ఆ యొక్క బీటీ రోడ్ నుంచి రోడ్ కానీ మళ్ళా తీసి పండుగ వరకు మీకు మంచి సీసీ రోడ్డు నిర్మాణం అదేవిధంగా లింక్ రోడ్ మెయిన్ రోడ్ నుంచి లింక్ రోడ్ అయ్యే విధంగా అదేవిధంగా వాళ్ళకు సేవాలాల్ గుడి నిర్మాణం కావాలని కోరుతున్నారు ఆ సేవాలాల్ గుడి నిర్మాణం కొరకు కూడా నా వంతు సహకారాన్ని అందిస్తాయి సందర్భంగా మీకు తెలియజేస్తూ అదేవిధంగా ఇక్కడ ఈ కార్యక్రమంలో పాల్గొన్నటువంటి మరి లంబాడా గిరిజన సోదరి సోదరి మనులు కుల పెద్ద మనుషులు ఇక్కడ ఉన్నటువంటి గ్రామ పెద్దలు సంతోష్ కానీ అదేవిధంగా మా గ్రామ శాఖ సంబంధించినటువంటి అధ్యక్షులు కానీ కార్యవర్గం కానీ మా ఆడబిడ్డలందరికీ కూడా ఈద్ ఉత్సవాల సందర్భంగా శుభాకాంక్షలు తెలియజేస్తూ గ్రామానికి సంబంధించిన డ్రైన్ కానీ అన్ని వసతులు కూడా ఏర్పాటు చేస్తామని సందర్భంగా తెలియజేస్తూ ఈ కార్యక్రమంలో పాల్గొన్న ప్రతి ఒక్కరికి కూడా మనస్ఫూర్తిగా పేరు పేరున ధన్యవాదాలు